ఎవరైనా తమ driving licence పోగొట్టుకుంటే ఆందోళన చెందుతారు. అయితే తెలివిగా వ్యవహరించండి. ఇలా జరిగితే మీరు కొన్ని ముఖ్యమైన పని చేయాలి. ఇది మీ సమస్యను పెంచదు, కానీ పరిస్థితిని అదుపులోకి తీసుకువస్తుంది. Driving licence పోయినా లేదా దొంగిలించినా ముందుగా మీరు సమీపంలోని పోలీస్ స్టేషన్లో driving licence పోగొట్టుకున్నందుకు ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలి. దాని కాపీని కూడా మీ వద్ద ఉంచుకోవాలి. ఇది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇక driving licence D L కోసం ఆన్లైన్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మళ్ళీ డిఎల్ పొందడానికి మీరు ప్రభుత్వ రవాణా పోర్టల్కి వెళ్ళాలి. దీని తర్వాత మీరు driving licence సర్వీసెస్ని ఎంచుకొని అప్లై ఫర్ డూప్లికేట్ ఎంపికను ఎంచుకోవాలి. దీని తర్వాత మీ రాష్ట్రాన్ని ఎంచుకొని వివరాలను పూరించండి. ఇక మూడవది, మీరు ఎఫ్ఐఆర్ కాపీతో పాటు ఆధార్ లేదా పాన్, పాస్పోర్ట్ సైజు ఫోటోను సమర్పించాలి. ఈ పత్రాలను సమర్పించిన తర్వాత మీరు రెండు వందల నుండి ఐదు వందల వరకు రుసుమును కూడా డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక నాలుగవది, ఆర్టీఓకి వెళ్ళండి. ఈ పత్రాలను మీ ఇంటికి దగ్గరగా ఉన్న ఆర్టీఓకి సమర్పించండి. ఇక ఐదవది, ధృవీకరణ తర్వాత మీ డూప్లికేట్ driving licence post ద్వారా మీ ఇంటికి వస్తుంది, లేదా మీరు దానిని ఆన్లైన్లో డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు.